పిల్లలతోటి ఊరికి పోవాలంటే బైక్ మీద మస్తు తిప్పలైతుందిరా, ఓ కారు కొంటే బాగుండు. వామ్మో గంత రేటు పెట్టుడెందుకురా, సెకండ్ హ్యాండ్ లేదన్న బైక్ ఉంటే చూడు. అరే మల్లేష్గా షెడ్ల ఉత్తగానే పెడుతున్నావు, నాకు ఇస్తే కాదారా, రిపేర్ చేయించుకొని నడుపుకుంటా. ఏ ఆఫర్ ఆఫర్ అని ఉబ్బిచ్చిండ్రు, ఆడికి పోతే వెయ్యి రూపాయలు కూడా తగ్గియలే, ఉల్టా నాకే తుట్టి పడ్డది. గిట్లా ఫీల్ అవుతారు కొత్త బండ్లు కొనాలంటే, కానీ అది మునుపు, ఇప్పుడు ఇగో గిట్లా.
పండ్లు కొన్నట్టే ఉన్నది పోన్రి బండ్లు కొనుడు. అవు మళ్ళా నలభై రెండు రోజులలోనే యాభై రెండు లక్షలు కొన్నారంటే చూడంరేగా, అంటే రోజుకు లక్ష ఇరవై వేలకు మీదనే. అందులో నలభై లక్షలకు మీద బైకులు స్కూటీలే, కడమ పన్నెండు లక్షల కార్లు ఆటోలు. నిరుడు కంటే నూటికి ఇరవై ఒక్క శాతం ఎక్కువ బేరమైన అని మురుస్తున్నారు కంపెనీ ఓనర్లు, షోరూంలు పెట్టినోళ్ళు. నెలన్నరల ఆర్టీఏ ఆఫీసులలో రిజిస్ట్రేషన్లు బట్టి ఈ లెక్కలు చెప్పిండ్రు. దసరా దీవిల కాపాలుండే గదే టైంలో జీఎస్టీ తగ్గే, ట్యాక్స్ కార్ మీద తక్కువలకు తక్కువ లక్ష, బైక్ మీద పన్నెండు నుంచి పదిహేను వేల దాకా దిగింది రేటును బట్టి. ఇకేమున్నది, మనోళ్ళు తాకుడు దాకి యాభై రెండు లక్షల కొత్త బండ్లను రోడ్ల మీదకి తెచ్చిర్రు దేశమంతటా కలిపి. చేతిలో పైకం లేకున్నా సరే పిలిచి మరీ లోన్లు ఇవ్వట్టిరి. నెల కింద కిసి కట్టుకుంటే కథం. ఏహే పాత కారు ఎన్ని రోజులు నడుపుతాము, డొక్కు బండి ఊకుక సతాయించబట్టి అని అవి అమ్మేసి కొత్తగా కొన్నారు. కాయిష్ పడుతున్నారని కొడుకు బండి, ఇంటి ఆమెకు స్కూటీ ఇప్పించిన వాళ్ళు బొచ్చడు మంది. యాభై రెండు లక్షల కొత్త బండ్లు అంటే ఎన్ని వేల కోట్ల బేరాలో మరి. ముచ్చట ముద్దుగానే ఉన్నది కానీ ఇప్పటికే రోడ్లు చాలతలేవా, కిలోమీటర్ల కమానం ట్రాఫిక్ జాములు కాబట్టి. కొత్తయి పాతయి అన్ని ఒక మొక్కన సడకుల మీదకి వస్తే ఇంకెంత తిప్పలోపో.